నమస్తే, welcome to Shri media. నేను విష్ణుప్రియ. 2025 సంవత్సరం నవంబర్ నెలలో 12 రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ రాసుల వాళ్ళు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, అవన్నీ కూడా ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు గురువు గారు లక్ష్మీనారాయణ గారు. గురువు గారిని అడిగి 12 రాసుల వాళ్ళకి నవంబర్ నెలలో ఏ విధంగా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇప్పుడు తెలుగు సంవత్సరాది ప్రారంభమైనప్పటి నుంచి మనం చాలా కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ ఎక్కువైనాయి. కారణం ఏంటంటే మనం ముందుగా మేషరాశి చెప్పుకోబోతున్నాం. దానికంటే ముందు ఒక విషయం చెప్పాలి. ఏమిటంటే 9 గ్రహాల్లో ఒక 3 గ్రహాలు ఉన్నాయి. అవి ఎక్కువ కాలం ఉంటాయి. రాహువు కేతువు సంవత్సరం 10 నెలలు ఉంటారు. శని 2 సంవత్సరాల 6 మాసాలు ఉంటారు. ఈ గ్రహాలు ఈ సంవత్సరమే మారినాయి. ఇవి మారడమే కాకుండా 6 పాపగ్రహాలు పరిపాలన వచ్చింది. మరి ఎట్లా ఉంటుంది అంటే శుభగ్రహాలు, పాపగ్రహాలు, ఇట్లాంటి పాపగ్రహాలతో కలిస్తే అవి కూడా పాపగ్రహ లక్షణాలే వస్తాయి. అటువంటి గ్రహాల వల్ల మనకు చాలా కష్ట నష్టాలు రాబోతున్నాయి అని ముందు జనవరికి ముందే చెప్పాను నేను. మార్చి 30వ తారీఖున 6 గ్రహాల కూటమి, అందులో చంద్రుడు ఒక్కడు తప్పితే మిగతా గ్రహాలన్నీ కూడా పాపగ్రహాలే. ఈ పాపగ్రహాల వల్ల విపరీతమైన నష్టాలు వస్తాయని చెబితే మాకు మరి వార ఫలాలు, మాస ఫలాలు చెప్పమంటే ఇవన్నీ చెబుతావేమిటి అని అడిగారు. ఎప్పుడైనా మనం ఏం చేయాలి అంటే దారిలో పోతున్నాం అనుకోండి, మనిషి గుంటలలో కాలు దాటేయవయ్యా అంటాం. అట్టా చెప్పటం ధర్మం కాబట్టి చెప్పాం. అయితే ఇప్పుడు వచ్చిన పరిస్థితి ఏంటంటే మీనానికి శని వచ్చాడు. వచ్చాడని పేరే కానీ వెంటనే ఆయన ఏమైనాడు? వక్రించాడు. వక్రించి కుంభంలోకి రావటం చేత కుంభం యొక్క లక్షణం మకరం లక్షణంలోనే ఉన్నాడు. ఇటు మీనానికి మూడు రాసులకు కూడా దెబ్బ కొట్టింది. అంటే వక్ర స్వభావం బాగా ఎక్కువ ఉంటుంది. వక్రం అంటే వెనక, ముందు పోతూ వెనక చూసే లక్షణం. అయితే శని దుర్మార్గుడు మాత్రం కాదు. మనం చేసిన పాపాలే ఉన్నాయో మొత్తం అనుభవం చేస్తాడు. అటువంటి శని, వక్రించిన శని ఈ నెల 27తో మారబోతున్నాడు. మీనంలోకి వక్రించి అంటే ఉండవలసిన రాశి మీన రాశిలోకి వస్తున్నాడు. అది ఒక శుభ సూచకం. ఎందుకంటే ఏ రాశికైనా చెప్పేది మంచి ముందు చెప్పాలి. అందుకోసం వచ్చినా కూడా ఇంతకు ముందు కంటే కొంత మార్పు ఉంటుంది, కానీ మంచి అనేది గొప్పగా చెప్పడానికి అవకాశం లేదు. ఇప్పుడు నవంబర్ నెల 25వ తారీఖు ఒకటో రాశి మేషరాశి. ఈ మేషరాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఈ రాశికి రాహువు బుధుడు మాత్రం బాగున్నారు. వ్యాపారం బాగుంటుంది. మరి మీకు రావాల్సిన డబ్బులుంటే ఖచ్చితంగా వస్తాయి. అయితే అవి నిలుస్తాయని చెప్పలేను. ఇంతకుముందున్నవి కూడా నిలవు. నీవు సంపాదించుకొని దాచిపెట్టుకున్నవి ఖర్చు అవడానికి అవకాశం ఉంది. ఇవాళ బాగా సంపాదిస్తే అవి కూడా ఖర్చు అయిపోవడానికి అవకాశం ఉంది. ఎందుకు అంటే ద్వాదశంలో శని, అర్ధాష్టమంలో గురువు, అష్టమంలో కుజుడు. మూడు గ్రహాల్లో ఏ ఒక్క గ్రహమైనా సరే ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురువు కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం. 12ంట కానీ, 1ంట కానీ, 2ంట కానీ, 4ంట కానీ, 8ంట కానీ ఈ రాసుల్లో ఒక శని కానీ గురువు కానీ కుజుడు కానీ ఏ ఒక్క గ్రహం ఉన్నా విపరీతమైన నష్టం వస్తుందని చెప్పాలి. అటువంటిది ఏమైంది? శని 12ంట, గురువు 4ంట, కుజుడు 8ంట. ఇక చెప్పే పరిస్థితి కాదు ఇది. అనుభవించే వాళ్ళు చెప్పుకుంటే కూడా సిగ్గు అవుతుంది. కారణం ఏంటంటే ఇవాళ పూర్వం రోజుల్లో ఏదైనా బాధలు వస్తే ఇట్లా పడుతున్నానయ్యా అని చెబితే సహాయం చేసేవాళ్ళు. ఏమి లేకపోయినా ఇప్పుడు ఎట్లా ఉండాలంటే మంచి గుడ్డ కట్టుకొని, వాళ్ళు బంగారం కొనలేకపోతే రోడ్డు గోడు అయినా సరే ఆభరణాలు పెట్టుకొని మా అంత గొప్పవాళ్ళు లేనట్టుగా తిరిగితేనే నడిచే రోజులు. ఏమాత్రం కాస్త ఇబ్బంది పడుతున్నానని చెబితే అయిపోయిన రవి అంటారు. వీడు ఇంకా ఏమైనా బాకీలు ఉంటే వసూలు చేసుకోమని పంపిస్తారు. అటువంటి రోజులు ఈ మేషరాశికి చాలా కష్టదశమైనటువంటి రోజులు. అయితే మేషరాశి ఎట్లా ఉన్నదనే తెలుసుకోవాలి. మేషరాశి ఎట్లా వచ్చింది అర్థం చేసుకోవాలి. ఎట్లా అంటే అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక ఒక పాదం కలిసి మేషరాశి. అట్లా కాకుండా మీ తండ్రి పేరు, మీ తాత పేరు, దేవుని పేరు పెట్టి నాది అది మేషరాశికి వస్తే అది మేషరాశి అంటే సరిపోదు. నీవు పుట్టినరోజు ఉన్నటువంటి జన్మ నక్షత్రాన్ని బట్టి మేషరాశి రావాలి. కాబట్టి ఈ మేషరాశి కరెక్ట్గా అవునో కాదో చూసుకోవటం ఒకటి. నిజంగా మీది మేషరాశి అయితే మీ పరిస్థితి చెప్పాలంటే చాలా కష్టతరం, యాక్సిడెంట్లు కావచ్చు. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో నీటి ప్రాబల్యం వల్ల, ఆహారం ప్రాబల్యం వల్ల మరి ఫుడ్ పాయిజన్ కావచ్చు, నీటి వల్ల, నీటి కాలుష్యం వల్ల రావచ్చు. పైన ఈ వరదలు రావటం చేత దోమల వల్ల మలేరియా, చికెన్ గున్యా ఇట్లాంటి వ్యాధులన్నీ వస్తున్నాయి. ఈ రాశివాళ్ళు దేనికో దానికి ఇబ్బంది పడతారనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. కాబట్టి ముందుగా మీరు ఏం చేయాలంటే ఏమాత్రం అనారోగ్యం ఉన్నా కూడా వెంటనే డాక్టర్ ట్రీట్మెంటు, ముందు రక్త పరీక్ష అవసరం. ముందు 10 రోజుల పాటు మందు వాడిన తర్వాత రక్త పరీక్ష చేస్తారంటారు డాక్టరు. ఏమైనా సరే ముందు రక్త పరీక్ష చేయించుకొని, ఆల్రౌండ్ రక్త పరీక్ష చేయించుకొని వైద్యానికి వెళ్ళటం మంచిది. రెండోది, యాక్సిడెంట్లు, దెబ్బలు తగలటానికి, విరగటానికి కూడా అవకాశాలు బాగా ఎక్కువగా ఈ మేషరాశి కనబడుతుంది. ఎందుకంటే ముందు జాగ్రత్తలు చాలా అవసరం. ఈ మేషరాశి వాళ్ళు ఇది కాకుండా ఇది గోచారం 25 వంతులే జరుగుతుంది. గ్రహచారం అనేది ఎట్లా ఉంటుందంటే 75 వంతులు జరుగుతుంది. గ్రహచారం ఎట్లా ఉంటుంది? పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైము ఇవన్నీ ఉంటేనే గ్రహచారం వస్తుంది. మరి రెండు రకాలుగా జాతకం చూపించుకోవడం చాలా మంచిది. 27 లోపల చాలా నష్టాలు, 27 కూడా 12కే వస్తాడు శని, అది కూడా కష్టతరమే. కాబట్టి మేషరాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. తర్వాత శుక్రుడు సప్తమంలో ఉన్నాడు, కుజుడు అష్టమంలో ఉన్నాడు. వివాహం చేసుకోవాలంటే చాలా జాగ్రత్తగా చూసి ఆలోచించి జాతకరీత్యా బాగుందో లేదో చూసి, మరి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే జాతకం చూపించాలంటే కాస్త వేషం ఉంటే మాత్రం వాడు పండితుడే. అంటే నేను పండితుడిని అనుకోవట్లేదు, వాడి దగ్గరికి పోతే ఆ భార్య ఉందంటాడు, పెళ్లి చేసుకుంటావు, తీరా వస్తే జాతకం బాగుంటుంది. కారణం ఏంటంటే ముందు వెంకయ్య అండి, వెంకయ్య పేరేంటి, వెంకయ్యకి పులే పేక, ఇది కాదు కావాల్సింది. డేట్ ఆఫ్ బర్త్ని బట్టి జాతక చక్రరీత్యా చూడాలి. షష్టాష్టకాలు ఉంటాయి, కాలసర్పదోషం ఉంటుంది, కుజ దోషాలు ఉంటాయి. ఇవన్నీ బాగున్నాయా లేవా చూసుకొని పెళ్లి చేసుకోవాలి. ఇది కూడా కాకుండా ఇప్పుడు ఏమవుతుందంటే వివాహం కావాలి అనేటప్పటికల్లా ఆడపిల్లలు దొరక్క మరి ఉద్యోగాలు చేస్తూ ఉంటారు ఆడపిల్లలు మగపిల్లలు కూడా. ఇక వాళ్ళిద్దరు మాట కలిసి మేము పెళ్లి చేసుకుంటాం అనుకొని మరి పెళ్లి చేసుకోరా అంటే వద్దంటాడు. మరీ బలవంతం చేస్తే నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటా. మరి ఏమిరా జాతకాలు ఇవన్నీ మాకు వద్దమ్మా, ఎందుకంటే మేము సరిగ్గా ఉంటామో లేదు మా ఇష్ట ప్రకారం మేము చేసుకోవాలి, మీరు తెచ్చిన సరిగ్గా ఉండకపోతే ఏంటి అంటారు. కానీ తను తెచ్చుకునే ఆమె పరిస్థితి ఏంటి పూర్తిగా దీర్ఘంగా ఆలోచించటం లేదు. పెళ్లి చేసుకొని మర్నాడే కోర్టుకెక్కి అమ్మా నాయన తీసుకెళ్ళి జైల్లో పెట్టించి ఇరగ్గొట్టించి ఇట్లాంటి పరిస్థితులు వస్తున్నాయి. కోర్టులో భార్యాభర్తల కేసులు బాగా పేరుకుపోయి ఉన్నాయి. పెళ్ళి కాకపోయినా పర్వాలేదు, కానీ పెళ్ళి అయిన తర్వాత నరకం అనుభవిస్తున్నారు. ఉద్యోగం చేసేవాళ్ళు ఉద్యోగం చేసుకుంటారు, లేదు కోర్టు తిరుగుతారా, ఉద్యోగం చేస్తారా? ఉద్యోగం సరిగా చేయకపోతే వాళ్ళని పంపిస్తున్నారు. ఇట్లాంటి సమస్యలు బాగా ఎక్కువగా ఉన్నాయి. కుజుడు అష్టమం, శుక్రుడు స్వక్షేత్రంలో సప్తమంలో ఉండటం కూడా బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. పెళ్లి చేసుకున్నా, పెళ్ళి అయిన వాళ్ళైనా, సంతానం కలిగిన వాళ్ళైనా ఎక్కడ తేడా వచ్చినా కూడా వీళ్ళు బాగా ఇబ్బంది పడతారు, చాలా నష్టపడతారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందుగా జాగ్రత్తగా మీ జాతకం చూపించుకొని దానికి ఏదైనా తేడాలు ఉన్నాయో ఆలోచించుకొని దానికి తగినటువంటి శాంతులు చేసుకుంటాం ఎంతైనా మంచిది. లేకపోతే ఏమవుతుందంటే డబ్బు లేనివాడు డుబ్బుక్కరు అట్ట. డుబ్బు అంటే ఆ రోజుల్లో రెండు కాళ్ళు యాగాని అంటారు, అది డుబ్బు. ఆ డుబ్బు కూడా కొరకట. అందువల్ల చాలా ఇబ్బంది పడే లక్షణాలు ఉన్నాయి. స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు.